సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి ఈ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయకూడదు, గవర్నమెంట్ ఉంటేనే పేదవాడికి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని మొట్టమొదటగా నియోజకవర్గ స్థాయిలో మన తోట్లవల్లూరు మండలం బద్దిరాజుపాలెం గ్రామంలో ప్రారంభించుకోవడానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మాజీ శాసనసభ్యులు, మనందరికీ చాలా ఆప్తులు, గౌరవనీయులు అయినటువంటి కైలే అనిల్ కుమార్ గారు, అలాగే జడ్పీటీ సభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, ఎంపీపీ గారు రాజామణి గారు, వేదికను అలంకరించినటువంటి సర్పంచులు, మరి మా మిత్రులు రాజేంద్ర గారు, గవాస్కర్ రాజు గారు, ఎంపీటీసీలకి ఇక్కడికి ఇచ్చేసినటువంటి సోదర సోదరి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలుపుకుంటూ, ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం, చాలా ప్రతిష్టాత్మకంగా అయిన కార్యక్రమం. పదిహేడు మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేసి ఆయన డబ్బులు దండుకునే ఇదిలో చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నారు తప్పితే పేదవాడికి మెడికల్ సీటు రాకూడదు, డబ్బున్నాడే మెడికల్ చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి ఈ అరాచకాల్ని ఎండగడుతూ కోటి సంతకాల్ని మనం తీసుకెళ్ళి గవర్నర్ గారికి ఇచ్చి, గవర్నర్ గారి ద్వారాగా రాష్ట్రపతి గారికి కూడా తెలియపరిచి, ప్రధానమంత్రికి తెలియపరిచే విధంగా కూడా మరి వచ్చే నెల ఇరవై రెండో తారీఖుని ఈ కార్యక్రమం అక్కడ గవర్నర్ గారికి ఇచ్చేస్తాం జరుగుతుంది. మరి దానిలో ముఖ్యంగా మరి ఈరోజు మీ అందరం కూడా ప్రతి గ్రామంలో కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఏదో మా కాగితం మరి వాళ్ళందరి ద్వారా మేము కొన్ని సంతకాల సేకరణకి ఈరోజు మీకు అందరికీ కూడా ఆ బండిల్స్ ఇస్తాం. వాటిల్లో ఒక పాంప్లెట్ అయితే ప్రజావైద్యం ప్రజల హక్కు అనేది ఒక పాంప్లెటు, ఇది వారికి సంతకం పెట్టేవారు చదువుకోవడానికి ఇచ్చి, రెండో దాని మీద మెడికల్ కాలేజీలు ఉంటే వెనక పక్కనే సంతకం కింద పక్కనే పేరు, గ్రామం, జిల్లా, మొబైల్ నెంబరు కింద సంతకం ఉంటుంది. ఆ సంతకం సంతకం అయితే సంతకం, ఏలుముద్ర అయితే ఏలుముద్ర కూడా మరి ఏపిచ్చి స్కాన్ ఎవరన్నా ఇవ్వలేకపోయినప్పుడు స్కాన్ కూడా చేసి వారి ద్వారాగా కూడా పంపించచ్చు. మరి ఇవన్నీ కూడా మేము ఇప్పుడే ఈ కార్యక్రమం అయిన తర్వాత మీ అందరికీ ప్రతి గ్రామానికి కూడా అందజేస్తాం. ఆ గ్రామ పార్టీ అధ్యక్షులు, వారి యొక్క కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, ఎంపీటీలు, సర్పంచులు వారందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క ఉద్యమాన్ని చాలా ఇదిగా తీసుకుని మనం దాన్ని ముందుకు నడిపి జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించి మరి రాబోయే ఇంకా ఎన్నో సంవత్సరాలు లేదు, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఇకను ఈ ప్రభుత్వం వచ్చి సూపర్ సిక్స్ పెట్టి అట్టర్ ఫ్లాప్ అయింది. సూపర్ హిట్ అని చెప్పుకుంటూ కొన్ని పథకాలని వాళ్ళు వదిలేశారు. ఆ పథకాలు వాళ్ళు ఇచ్చే స్థితిలో కూడా ఇక లేరు. మొన్న అచ్చెన్నాయుడే చెప్తున్నాడు, మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి పదిహేను వందలు ఇవ్వాలంటే నెలకి మేము ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలన్నాడు. అతను ఉన్నది ఉన్నట్టు చెప్పాడు, అది నిజమే. చంద్రబాబు నాయుడు ఏంటంటే అధికారంలో రావటానికి ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు, ఎన్ని మోసాలైనా చేస్తాడు. దగా మోసంతోనే అతను ఎప్పుడూ కూడా వచ్చేది అధికారంలోకి. జగన్మోహన్ రెడ్డి అలా కాదు. మనం మాట ఇచ్చామంటే మడమ తిప్పము, మాటనే అమలు చేయాలి. ప్రతి ఒక్కరి మనసులో కూడా మనం ఉండాలి, మనం చెప్పామంటే చేయాలి అనే ఉద్దేశంతో ఆయన అధికారం ఉన్నా లేకపోయినా కానీ ప్రజల కోసం పోరాడుతూ ముందుకు నడిచే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయనకి మనం ఎప్పుడూ కూడా అండగా ఉంటూ ప్రతి కార్యక్రమాన్ని ఈ మండలంలో మనం అనిల్ గారు ఆధ్వర్యంలో ముందుకు తీసుకుపోవాలని మరి తెలియపరచుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి మన వైస్ ఎంపీపీ కల్లం శివారెడ్డి గారిని కూడా రెండు ముక్కలు మాట్లాడతారు.